రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ కళాశాల విద్యార్థులకు బకాయి పడ్డ వసతి దీవెన, విద్యా దీవెన ఫీజులను చెల్లించి ఆదుకోవాలంటూ అమలాపురం శ్రీ వెంకటేశ్వర కాలేజ్ మేనేజ్మెంట్, జిల్లాలో ఉన్న ప్రైవేట్ డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం 2023-24 సంవత్సరం, 24-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 3 టర్ముల ఫీజులను ఇంతవరకు కళాశాలలకు జమ చేయలేదని, విద్యా సంస్థల మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని వినతి పత్రం అందజేశారు. కళాశాలల గుర్తింపు రెన్యువల్ విధానాన్ని 5 సంవత్సరాలకు ఒకసారి పెట్టాలని, సీట్లు భర్తీ విషయంలో మేనేజ్మెంట్ కోటాను తొలగించి కన్వీనర్ కోటాలో భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కళాశాల అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కరాటం విఆర్ఎన్ నరసింహారావు, ఉపాధ్యక్షులు ఆకుల బాపన్న నాయుడు, మద్దింశెట్టి రాంబాబు, కరాటం ప్రవీణ్, నల్లా తమేశ్వరరావు, G Brahmanandam, V Saiprasad, Satyaprasad, D Bobby, K Satyababu, Nalini Kumar, Kishore తదితరులు పాల్గొన్నారు.
పేరు నరసింహారావు అండి. అమలాపురం Sri Venkateswara college of arts and science degree college secretary correspondent. నేను ఈరోజు మా కాలేజీ మేనేజ్మెంట్స్ అందరు బృందంతో అందరం కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దానిలో ప్రముఖంగా ఏంటంటే మాకు 23-24 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం 3 క్వార్టర్లు ఫీజు రీఎంబర్స్మెంట్ బాకీ ఉంది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 24-25లో 4 క్వార్టర్కి 1 క్వార్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద అప్పుడే 18 నెలలుగా మాకు రీఎంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల కాలేజీ మేనేజ్మెంట్స్ అటు జీతాలు, ఇటు కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్స్లు ఇలాంటి అనేక రకాల ఇబ్బందులతో మేము ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే ప్రభుత్వం మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీకు ఎప్పుడు రీఎంబర్స్మెంట్ అప్పుడు వేస్తానని చెప్పారు విద్యాశాఖ మంత్రి గారు. చాలా ఆనందపడ్డాం. కానీ ఈ రోజు సంవత్సరం పూర్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు కేవలం ఒక క్వార్టర్ రీఎంబర్స్మెంట్ విడుదల చేయడం జరిగింది. ఆ రీఎంబర్స్మెంట్లో కూడా మళ్ళీ కొంత భాగం ఎస్సీ ఎస్టీ విద్యార్థులది వాళ్ళ తల్లి అకౌంట్లోకి వేయడం జరిగింది. దానివల్ల మేము కాలేజీల పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే డిగ్రీ అడ్మిషన్ ప్రక్రియ ప్రతి సంవత్సరం కూడా చాలా ఎక్కువ టైం గ్యాప్తో జరుపుతున్నారు. ఇప్పటి వరకు పరిస్థితి చూస్తుంటే కనీసం ఆగస్టులో కూడా ఈ అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభించేటట్టు కనిపించట్లేదు. దీనివల్ల డిగ్రీ కాలేజీలకి విద్యార్థులు వచ్చి చేరటం అనేటువంటి దాని మీద చాలా సందిగ్ధంగా ఏర్పడింది. అలాగే ఈ అడ్మిషన్ ప్రక్రియలో 70-30 అంటే 70% కన్వీనర్ కోట, 30% మేనేజ్మెంట్ కోటాతో అడ్మిషన్ జరిగింది. డిగ్రీలో ఎవరు కూడా మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వరు. అంచేది ఎప్పటి నుంచో మేము ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నాం అది పూర్తిగా కన్వీనర్ కోటాలను చేయాలని. అలాగే ఈ ఆన్లైన్ ప్రక్రియ చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మాకు ఆన్లైన్ కాకుండా పూర్తిగా ఆఫ్లైన్లోనే అడ్మిషన్ ప్రక్రియ చేయాలి. తర్వాత ప్రభుత్వం వారు మా యొక్క సమస్యలన్నింటినీ కూడా విని మాకు పరిష్కార మార్గం చూపించమని అని వేడుకుంటున్నాం.
విద్యానిధి డిగ్రీ కాలేజ్ అమలాపురం. నేను ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ అసోసియేషన్ తరఫున మాకున్న సమస్యల గురించి పత్రికాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. అవి గవర్నమెంట్ వారు సానుకూలించి మాకు స్పందిస్తారని నేను ఆశిస్తూ ఈ విషయాలన్నీ మీ ముందుంచుతున్నాను. ఇక్కడ కాలేజీ పర్మిషన్స్ అనేటప్పటికి స్కూల్కి ఎఫిలియేషన్ 10 ఇయర్స్ ఇస్తున్నారు. అలాగే జూనియర్ కాలేజీ వచ్చినప్పుడు 3 ఇయర్స్ ఇస్తున్నారు. మేము డిగ్రీ కాలేజీల పరంగా ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి రెన్యూవల్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ వారికి సవినయంగా అన్ని యూనివర్సిటీల తరపున కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఈ ప్రక్రియ వల్ల మేనేజ్మెంట్ పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఒక ఎవ్రీ ఇయర్ ఈ ఎఫిలియేషన్ దృష్ట్యానే చాలా టైం మేము ఈ పేపర్స్ ఇచ్చిన పేపర్స్ నే మళ్ళీ తీసుకొచ్చి అవి చేయటం అనేది చాలా లేట్ అవుతుంది. ఈ కార్యక్రమం ఈ యొక్క ప్రక్రియ లేట్ ఎవరిదైనా లేట్గా ఉంటే కాలేజీలు మళ్ళీ గవర్నమెంట్ వారు దానికి తగ్గట్టుగా టైం ఇచ్చి మళ్ళీ రెన్యూల్కి ఇస్తున్నారు. దీంట్లో వచ్చేటప్పటికి 2 మంత్స్ స్టూడెంట్స్ యొక్క టీచింగ్ మిస్ అవుతున్నారు. ఒక డిగ్రీ చదివే స్టూడెంట్ ఒక అతని జీవితాశయం మంచిగా నాలెడ్జ్ సంపాదించి ఉద్యోగం అటు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ సంపాదించుకోవాలనుకుంటాడు. దానికి మేము 100% కూడా కృతజ్ఞతగా మేము వర్క్ చేయటం జరుగుతుంది.
నా పేరు సాయి ప్రసాద్ అండి, ఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్ని. మాకు ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందులు గురవుతున్నాం. మాకు డిగ్రీ కాలేజీలో 2023-24లో ఒక క్వార్టర్ మాత్రమే రిలీజ్ చేసి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మీ కాలేజీకి అకౌంట్కి వేస్తామని చెప్తున్నారు. కానీ ఈ రోజు వరకు ఒక క్వార్టర్ మాత్రమే వేశారు. ఇంకా 3 క్వార్టర్లు పెండింగ్ ఉన్నది. మేము జీతాలు ఇవ్వలేక చాలా ఇబ్బందులు పడుతూ, రెంట్లు కట్టలేక చాలా ఇబ్బందితో కాలేజీ రన్ చేయవలసి వస్తుంది. దాని గురించి గవర్నమెంట్ సరైన నిర్ణయం తీసుకుని మాకు ఫీజులు సకాలంలో ఇచ్చే విధంగా కోరుకుంటున్నాం.